ప్రపంచ ఆదివాసీ దినోత్సవాన్ని గోండ్వానా దండకారణ్య పార్టీ రాష్ట్ర అధ్యక్షులు మడకం వెంకటేశ్వరరావు ఆధ్వర్యంలో గిరిజనులు ఘనంగా నిర్వహించారు. శనివారం పి నారాయణపురం రెవెన్యూ పరిధిలో జరిగిన కార్యక్రమంలో ముందుగా ఆదివాసీ జెండాను మడకం ఆవిష్కరించారు.
ప్రపంచ జనాభాలో ప్రాతిపదిక చూసుకుంటే దాదాపు పదకొండు పదమూడు కోట్ల మంది ఆదివాసులు ఈ భారతదేశంలో ఉన్నారు.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గిరిజన చట్టాలను కచ్చితంగా అమలు చేయాలని, గిరిజన హక్కుల కోసం కొమరం భీం, బిర్సా ముండా, అల్లూరి, రామ్జీ గోండు అనేక పోరాటాలు చేసి ప్రాణాలు అర్పించారని ఆయన గుర్తు చేశారు.
ప్రపంచ దేశాల్లో చూసుకుంటే నలభై ఐదు కోట్ల మంది ఈ రోజున ఆదివాసులు వివిధ రాష్ట్రాల్లో, వివిధ దేశాల్లో ఈ రోజున కొనసాగిస్తా ఉన్నారు.
గిరిజనులకు కావాల్సింది సంక్షేమం కాదని భూమి కావాలని, మనకు చెందవలసిన చట్టాల కోసం భూమి కోసం పోరాటాలకి సిద్ధంగా ఉండాలని గిరిజనులకు ఆయన సూచించారు.
కానీ నాటి నుంచి యొక్క భూములు వచ్చినాయి అంటే, ఈ యొక్క అడవి ఆగిందంటే, ఈ రోజున వన్ ఆఫ్ సెవెంటీ చట్టం వచ్చిందంటే, ఈ రోజున ఉన్నటువంటి పిసా చట్టం వచ్చిందంటే, వీటి అన్నిటి వెనకాల ప్రపంచ ఆదివాసీ దినోత్సవ సందర్భంగా జీలుగుమిల్లి మండలం మడకంవారిగూడెం రెవెన్యూ వీనారాయణపురం రెవెన్యూ కానుకొని ఉన్నటువంటి పొలంలో ప్రపంచ ఆదివాసీ దినోత్సవం జరుపుకుంటా ఉన్నాం.
ఈ కార్యక్రమంలో కుంజా ప్రసాద్, పొడియం రమేష్, బరగడ ముక్షమ్మ, వంక ప్రసాద్, కణితి ధనలక్ష్మి, కాకి జయరాజు, చిన్నబాబు తదితర గిరిజన నాయకులు పాల్గొన్నారు.
దీని యొక్క ఉద్దేశం ఈ రోజున పాల్ పరిపాలన చేస్తున్నటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి వనరుల సంపద, ఖనిజ సంపద దోపిడీ కోసం పెద్ద ఎత్తున ఒక విధ్వంసం సృష్టిస్తూ ఉన్నాయి. అభివృద్ధి పేరు మీద ఖనిజ సంపద, వనరుల సంపద దోపిడీ జరుగుతూ ఉంది. అలాగే షెడ్యూల్ ప్రాంతంలో ఉన్నటువంటి వన్ ఆఫ్ సెవెంటీ చట్టానికి విరుద్ధంగా ఈ రోజున అనేక ప్రాజెక్టులు, రిజర్వాయర్లు కట్టి ఆదివాసులను అడవి నుంచి, తమ భూభాగం నుంచి, తన ప్రాంతం నుంచి వెళ్ళగొట్టి వేరే ప్రాంతాలకి గెంటేసేటటువంటి పరిస్థితి పెద్ద ఎత్తున ఈ రోజున జరుగుతూ ఉంది. కాబట్టి ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఆదివాసీలు వాళ్ళ యొక్క మనుగడ కోల్పోయేటటువంటి పరిస్థితి, వాళ్ళ అస్తిత్వాన్ని కోల్పోయేటటువంటి పరిస్థితి, వాళ్ళకు ఉన్నటువంటి చట్టాలని ఇంప్లిమెంటేషన్ కాని పరిస్థితి. ఈరోజు ఆదివాసుల యొక్క సంస్కృతి సాంప్రదాయాలు, వాళ్ళ కట్టు బొట్టు, వేష భాషలు కూడా కనుమరుగయ్యేటటువంటి పరిస్థితి. ఇట్లాంటి పరిస్థితుల్లో ఈ రోజున ఈ యొక్క ఏదైతే సంస్కృతులు ఉన్నాయో వీటిలన్నింటిని కూడా రక్షించాలి పాలకవర్గ పార్టీలు. పాలకవర్గ పార్టీలు రక్షించకపోతే దాన్ని రక్షించే దానికోసం ఈ రోజు ఉన్నటువంటి ప్రజా సంఘాలు కానివ్వండి, ఈ రోజున మేము పేదల కోసం పనిచేస్తున్నటువంటి పేరు చెప్పుకుంటున్నటువంటి రాజకీయ పార్టీలు కానివ్వండి, ఆదివాసీల కోసం, ఆదివాసీ హక్కుల కోసం ముందుకొచ్చి పనిచేయాలి. కానీ కమర్షియల్ ఉద్యమాలు చేస్తూ ఉన్నారు, ఈ రోజున సెటిల్మెంట్ ఉద్యమాలు చేస్తూ ఉన్నారు, ఈ రోజున ఉద్యమాలు తాకడ పెట్టేటటువంటి పోరాటాలు చేస్తూ ఉన్నారు అనేక రాజకీయ పార్టీలు. అందుకని మేము దాదాపుగా మేము ఒక పదిహేను సంవత్సరాల క్రితం ఆదివాసీ సేన అని చెప్పేసి ఒక సంఘాన్ని మేము ఉమ్మడి రాష్ట్రంలో ఆ రోజున రెండు వేల ఎనిమిదిలో నిర్మించడం జరిగింది. ఆ సంఘం ద్వారాగా ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి వనరుల దోపిడీ మీద, ఖనిజ సంపద దోపిడీ మీద, రిజర్వాయర్లు వన్ ఆఫ్ సెవెన్ చట్టాన్ని విరుద్ధం కట్టేట్ల మీద కూడా పెద్ద ఎత్తున పోరాటాలు చేశాం. దాని మీద మేము పోరాటం చేసిన ఫలితంగా అనేక సార్లు తప్పుడు కేసులు, పీడీ యాక్ట్ పెట్టి మమ్మల్ని జైలుకి పంపించేటటువంటి పరిస్థితి. అంతేకాకుండా ఈ రోజున ఈ పక్కన ఉన్నటువంటి పీనారాయణపురం అనేటటువంటి రెవెన్యూలో దాదాపు ఐదు వందల ఎకరాల మీద మేము ముప్పై సంవత్సరాల నుంచి పోరాటం చేస్తా ఉన్నాం. అవి పక్కాగా వన్ ఆఫ్ సెవెంటీ యాక్ట్ సంబంధించినటువంటి భూములు. ఆ భూముల్ని కబ్జా చేసి ఆక్రమించున్నటువంటి వాళ్ళు ఎక్కడో నిడదోల దగ్గర ఉన్నటువంటి మారుకొండపాడుకు సంబంధించినటువంటి కొంతమంది పన్నెండు మంది భూస్వాములు ఆ భూములు ఆక్రమించుకొని చట్టవిరుద్ధంగా అనుభవిస్తూ ఉంటే వాటి మీద ఫైట్ చేసి పోరాటం చేసి మేము వాటిని కోర్టు ద్వారా, న్యాయస్థానాల ద్వారా ఆ భూములను మేము సంపాదించడం జరిగింది. వాటి మీద రెండు వేల మూడులో పట్టాలు, రెండు వేల ఎనిమిదిలో పన్నులు కట్టాం, రెండు వేల పద్నాలుగు పదిహేనులో పొజిషన్ సర్టిఫికెట్లు, రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో ఇరవై మూడులో కోర్టు ఆర్డర్లు ఉన్నాయి. కానీ ఐదు వందల ఎకరాల్లో దాదాపు నూట ముప్పై నూట యాభై మందికి పట్టాలుంటే ఆ భూముల నుంచి వెళ్ళగొట్టేసేసి దాని మీద మమ్మల్ని భూముల నుంచి తరిమేయాలనేటువంటి పట్ల కుట్ర జరుగుతూ ఉంది.
सीखो ऐप डाउनलोड करो और फ्लुएंट इंग्लिश बोलना सीख लो।
ఆ కుట్రలో మొత్తం అధికారులందరినీ కూడా మేము ఒకటే ప్రశ్నిస్తా ఉన్నాం.
इंस्टॉल now पे क्लिक करो और अभी सीखो ऐप डाउनलोड करो।
ఇక్కడ ఉన్నటువంటి రెవెన్యూ అధికారులు, పోలీసులు కానివ్వండి, రెవెన్యూ కానివ్వండి, చట్టాలను ఇంప్లిమెంటేషన్ చేయండి, కోర్టు ఆర్డర్లు ఇంప్లిమెంటేషన్ చేయండి. అట్లా కాకుండా మీరు భూస్వాములు కూడుకుని చేస్తూ ఇక్కడ దొంగల దగ్గర అమ్ముడు పోయి ఇక్కడ ఎవరైతే భూస్వాములు ఉన్నారో ఇక్కడ ఇప్పటికీ ఈ ప్రాంతంలో వైసీపీ ప్రభుత్వం ఓడిపోయి రెండో సంవత్సరం జరుగుతూ ఉన్నా కూడా ఇక్కడ వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి వాళ్లే పెత్తనం చేస్తున్నారు. వాళ్లే మా భూముల్ని కబ్జా చేయాలని మాజీ ఎమ్మెల్యే తెల్లం బలరాజు అను అనుసరులు ఇక్కడ కొంతమంది చోటాపోటా నాయకులు వాళ్ళు ఈ భూముల మీద కన్నేసి భూములు కాజేయాలని కుట్ర చేస్తా ఉన్నారు. దాంట్లో భాగంగానే ఇక్కడ ఎవరైతే నిర్వచితులని పేరు మీద వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ మా మీద ఉసిగొలుపుతా ఉన్నారు. వాస్తవంగా వాళ్ళకి భూములకి ఎటువంటి సంబంధం లేదు. కాబట్టి ప్రభుత్వాలు ఇట్లాంటి వాటిని ఇంప్లిమెంటేషన్ చేయకపోతే భవిష్యత్తులో ఆదివాసీ చట్టాలని తుంగలో తొక్కేటటువంటి పరిస్థితి పాలకవర్గ పార్టీలు చేస్తున్నాయి. కనుకనే వీటిలన్నిటి జయించే దానికోసం మేము కూడా అంతిమంగా రాజకీయ పవరతోనే యొక్క పాలకవర్గ పార్టీని మనం ఢీకొనగలము అని చెప్పేసి మేము రెండు వేల ఇరవై మూడులో గోండువన దండకార్యాన పార్టీ అని చెప్పేసి మేము స్థాపించి ఢిల్లీలో రిజిస్ట్రేషన్ చేసి ఈ రెండో రాష్ట్రాల్లో కూడా ఈ రోజున మేము ఎన్నికల్లో పోటీ చేయడం జరిగింది. అలాగే మా పార్టీ షెడ్యూల్ ప్రాంతం ఉన్నటువంటి ఆంధ్ర, తెలంగాణ, ఒరిస్సా, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర ఈ రాష్ట్రంలో పార్టీని మేము బలోపేతం చేస్తున్నాం. మాకు మాకు కావాల్సిన మా చట్టాలు, మా ఏజెన్సీ ప్రాంతం, మా యొక్క ఏరియా, మా షెడ్యూల్ ప్రాంతం మాకు ఇది ముఖ్యం తప్ప వేరే దాంతో మాకు కొంత సంబంధం లేదు. ఈ రోజున పోలవరం ప్రాజెక్టు కట్టి దాదాపు మూడు లక్షల మంది జల సమాధి చేస్తూ, ఇక్కడ మమ్మల్ని నిర్వీర్యం చేస్తూ, నిరాశలు చేస్తూ, అది నీళ్లు తీసుకెళ్లి ప్లెయిన్ ఏరియాకి తీసుకెళ్లి అక్కడ వాళ్ళు బాగుపడతా ఉన్నారు. దానివల్ల మాకు వచ్చే ఒరిగేది ఏంటని మేము అడుగుతా ఉన్నాం. గిరిజనులకి ఏమైనా దీనివల్ల ఒక్క ఎకరం భూమి అయినా ఇస్తున్నారా? గిరిజనులు దీనివల్ల ఒక్కరికైనా ఉద్యోగం ఇచ్చారా? అట్లాంటిది ఈ రోజున అనేక కుట్రలు, అనేక ఎత్తుగళ్ళు, కుతంత్రాలతో ఇక్కడ ఆయుధ కర్మాగారం కట్టాలని చెప్పేసి కుట్ర చేసి ఆ కుట్రలో భాగంగా ఈ గ్రామం తరిమేయాలని చూసింది. దాంతో మేము ఇక్కడ ఉన్నటువంటి ప్రజానీకాన్ని, గ్రామాల్ని సమాయత్తం చేసి వాళ్ళందరినీ కూడగట్టి వీసా చట్టం ఏదైతుందో దాని ద్వారా మేము ఎదుర్కొనగలిగాం, దాన్ని వెనక్పట్టగలిగాం. కాబట్టి భవిష్యత్తులో ఇట్లాంటి వాటిని చట్టాలని